హాయ్ ఫ్రెండ్స్, మీరు చాలా బాగున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి ఈ వీడియో అనేది ప్రతిదీ కూడా టెక్నిక్తో సహా ఎలా చేయాలి ఏంటనేది పూర్తిగా చేసి చూపిస్తాను. ఈ ఫ్లవర్ మొత్తం ఈ ఆకులన్నీ చూడండి ఒకసారి. మీరు వీడియో చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, దీంట్లో లోంగా నాట్ అనేది ఈ జర్దోసిది వేయాలి. ముందు కొంచెం ఇలా లైట్గా ఇలా లాగి ఇలా పట్టుకుంటే ఈ కొంచెం సాగుతుందన్నమాట జర్దోసి అనేది. అది సాగినప్పుడు ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఒక సైజ్ అనేది కరెక్ట్గా కత్తెరతో ఈ ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నా. ఇలా అనేది లోంగా నాట్ అనేది మెయిన్ అనమాట. ఈ ట్రిక్ అనేది జాగ్రత్తగా చూడండి, ఈ వర్క్ మీరు చేసేస్తారు ఖచ్చితంగా. చివరి వరకు చూడండి. చూడండి, స్టార్టింగ్ అనేది కాటన్ దారం తీసుకుని రెండు వరుసలు వేసుకోవాలి. వేసుకుని ఈ 10 నెంబర్ సన్న సూది అనేది తీసుకోవాలి. ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి చివర్లో. ఈ ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ ఎలా చేయాలో నేను చూపిస్తా చూడండి. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఏంటంటే లైన్ ఉంది. ఈ లైన్కి కొంచెం బయట వైపు నుంచి ఇలా తీసుకుని సూది కరెక్ట్గా ఈ ఏదైతే మేము కట్ చేసుకున్నానో జర్దోసి ఉంది కదా, దాన్ని ఈ వేలుతో ఇలా పట్టుకుని ఈ వేలుతో ఇలా ఇలా పట్టుకోవాలి. జస్ట్ దీన్ని ఇలా సరి చేసుకుని ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత కరెక్ట్గా సూదిలో నుంచి కిందకి దారం అనేది చివర్లోకి వచ్చేయాలి. ఇలా కిందకి తీసుకొచ్చేయాలి ఈ జర్దోసి అనేది. ఇది కిందకి వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు జస్ట్ ఏం లేదు, జస్ట్ చేయాల్సింది ఏంటంటే కింద ఒక చేత్తో ఇలా పట్టుకుని ఈ చేత్తో ఇలా పట్టుకుని నీట్గా దీన్ని ఇలా వేలుతో ఇలా సూదికి ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే మీరు గుచ్చాలనుకుంటున్నారో అక్కడ గుచ్చి కరెక్ట్గా సూదిని ఇలా లాగడమే. లాగినప్పుడు అది చూడండి ఎలా వస్తుందో. కిందకి అనేది దారం అనేది ఇలా తీసుకురావాలి. వేరే చేత్తో పట్టుకోవాలి, కింద దారం అనేది పట్టుకుని కిందది లాగుతూ పోవాలి. పోతూ కరెక్ట్గా ఆ సూది అనేది అక్కడికి వచ్చిన తర్వాత ఇలా వదిలేయాలి. చూసారా, లోంగా నాట్ అనేది పడిపోయింది. జస్ట్ లోంగా నాట్ అనేది పడిపోయింది ఇక్కడ, చూసారు కదా. మళ్ళీ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ గమనించండి. ఇదే అన్నమాట పాయింట్ అనేది మీరు అర్థం చేసుకోవాల్సింది. లైన్ బయట నుంచి వేస్తున్నా అంటే లైన్ లోపల నుంచి ఇలా అనేది తీసి కరెక్ట్గా నేను ఆ జర్దోసి ముక్క అనేది ఎంత కావాలో అంత అనేది ఈ వేలుతో ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ వేలుతో తీసుకున్న తర్వాత కిందకి తీసుకొచ్చేయాలి. అంటే పూర్తిగా కిందకు వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఈ ఒక చేత్తో ఇలా పట్టుకుని ఇంకో చేత్తో ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడ అయితే మీరు గుచ్చాలనుకుంటున్నారో అక్కడ గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది నొక్కితే అది బెండ్ అవుతుంది. బెండ్ అవ్వగానే ఈ చేత్తో తీసుకెళ్ళి చివరి దాకా ఇలా అనేది వదిలేయాలి. చూసారా, ఇలా అనేది వేసేయంగానే లోంగా నాట్ అనేది పడిపోయింది. మళ్ళీ చమ్కీ కూడా వేసుకోవచ్చు, అది తర్వాత ప్రాసెస్. ఆ వర్క్ గురించి తర్వాత చెప్పుకుందాం. ముందు ఏంటంటే ఈ లోంగా నాట్ అనేవి పూర్తిగా మీకు వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇవి వేసుకుని వెళ్ళేదాకా నేను చూపిస్తాను జాగ్రత్తగా. మరొకసారి చూపిస్తున్నాను, మూడోసారి. ఇలా చూడండి, ఇలా చూసి కరెక్ట్గా ఇక్కడ అనేది గుచ్చేయండి. గుచ్చేసి కరెక్ట్గా ఇలా అనండి, అనగానే అక్కడ సెట్ అయిపోయింది. ఈ లోంగా అనేది నాట్ అనేది పడిపోయింది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఎలా అనేది పడిపోయిందో అలా పడిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది మరొకసారి అనేది ఇటు నుంచి ఇలా వచ్చి కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఇది కూడా సేమ్ సిచ్యువేషన్లో వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా? ఇలా అనేది కరెక్ట్గా ఇలా తిప్పి చేత్తో ఇలా ఎక్కడ గుచ్చాలో అనేది అక్కడ గుచ్చి కరెక్ట్గా ఇలా సెట్ చేసుకుని ఇలా అనేది ఇలా వెళ్ళిపోవాలి. ఇలా అనేది ప్రతీది కూడా ఈ లొంగ నాట్స్ అనేవి కంప్లీట్గా వేసుకుంటూ జర్దోసితో మీరు చేసేసిన తర్వాత ఏమైద్దో చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా మీరు ఆ లొంగ ఎక్కడైతే మీరు వేయాలో అక్కడ గుచ్చి ఇలా కరెక్ట్గా ఇలా నొక్కి పర్ఫెక్ట్గా ఈ లొంగ నాట్ అనేది ఇలా వేసేయాలి అని చెప్పి నేను ఎన్నోసార్లు మీకు చూపించాను అనమాట. అది విషయం గమనించింది కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేయాలి. చేయకపోతే ఈ వర్క్ రాదు my dear friends. ఇది 1 నుంచి 4 సార్లు ఇలా ప్రాక్టీస్ చేస్తేనే అది పర్ఫెక్ట్గా మీకు ఆ లోంగా నాట్ అనేది నేను చూపించిన పద్ధతిలో వచ్చేసిందంటేనే మీరు అప్పుడు స్టెప్ అనేది ఫాలో అవ్వాలి. అర్థమైంది కదా? ఇలా అనేది అయిపోయిన తర్వాత ముడి వేయాలని చెప్పి మెయిన్ అనేది ఒక థాట్ అనేది వస్తుంది. హ్యాండ్ వర్క్తో ముడి ఎలా వేయాలన్నా అంటే ఏం లేదు, చేయాల్సింది జస్ట్ చూడండి, మధ్యలో ఇలా వెళ్ళి మళ్ళీ ఇంకోటి వదలాలి కిందకి, మళ్ళీ మధ్యలో ఇంకోటి వెళ్ళి చూడండి జూమ్ చేసి చూపిస్తున్నా దగ్గరగా, ఇంకోటి అనేది దాని మీదే కరెక్ట్గా దాని మీదే వేసేయాలి. వేసేస్తే అది లాక్ అయిపోతుంది. మీరు కావాలంటే 2 వేసాను నేను, ఇంకో మూడోది కూడా వేసేయండి దాని పక్కనే, ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయిపోతుంది. ఆ మూడు అనేది అలా అలా వేసేసిన తర్వాత స్ట్రాంగ్ అయిపోయింది, ముడి పడిపోయింది. పడిపోయిన తర్వాత మీరు కింద నుంచి కత్తెరతో కట్ చేసేయవచ్చు కింద నుంచి, అంతే. ఇక ఆ ముడి పడిపోయినట్టే. అర్థమైంది కదా? చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ ముడి వేసేయండి. 6 6 12 దారాలు వేసాను. వేసిన తర్వాత రింగ్ not వేస్తున్నా. ఇది 5 నెంబర్ నీడిల్ అనమాట. దీన్ని ఇలా తీసుకుని చూడండి, దానికన్నా ముందు అవుట్లైన్ కుట్టేయాలి. కుట్టేస్తే సేఫ్టీ అనమాట, ఎక్కడ మీకు అడ్డం అనేది రాదు. మళ్ళీ కుట్టారనుకోండి రింగ్ నాట్స్ వేసిన తర్వాత అది ఎలా అయిపోయిందంటే మీరు రింగ్ నాట్ల మీద ఈ అవుట్లైన్ అనేది ఎక్కేస్తుంది. అందుకని దయచేసి మీరు ఈ అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేయండి. ఇది మొత్తం ఫ్లవర్ కుట్టేసిన తర్వాత రింగ్ నాట్స్ అనేవి వేద్దామన్నమాట. అప్పుడు దాకా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఉన్న వీడియో అనేది కంపల్సరీగా చూడండి. ఇప్పుడు చూడండి, ఇది మీకు చెప్పాను, ఎన్నోసార్లు చూపించాను అనమాట. ఇక్కడ అనేది కరెక్ట్గా సూది అనేది ఇలా తీసిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ చేత్తో ఇలా పట్టుకుని ఇది కూడా సేమ్ ఇలాగే 2 సార్లు తిప్పాలి. కాకపోతే తిప్పిన తర్వాత ఇక్కడ అనేది ఇలా చూసి ఆ సైజ్ అనేది సూదిలో ఉంటుంది. ఆ సైజ్ సూదిలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎందుకు చెప్తున్నా అంటే మీ లైక్స్ అనేవి నాకు చాలా అవసరం అన్నమాట.
ఎందుకంటే ఎంతమంది ఈ వీడియోని లైక్ ఇష్టపడ్డారనేది నాకు తెలుస్తుంది ఆ లైకుల ద్వారా. ఖచ్చితంగా చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా 1 2 ఇలా ఇలా అనేది ఇలా పర్ఫెక్ట్గా ఎక్కడైతే వెళ్ళాలని రింగ్ not అనేది సైజ్ చూసుకుంటూ ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా అలా వేలుతో అలా వదిలేయడమే. చూసారా, ఇలా వదిలేస్తే నాట్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలాగే మీరు 1 by 1 చేసుకుంటూ వెళ్తేనే ఈ లుకింగ్ అనేది వస్తుంది. స్టార్టింగ్లో ఏదో ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా మీకు కొన్ని రోజులు పోయాక, అంటే జస్ట్ ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు అక్కడ ఒక సైజ్ అనేది కంట్రోల్ చేసే ఒక చూసే ఒక ప్రాక్టీస్ అనేది వచ్చేస్తుంది. అది వచ్చేసింది అనుకోండి, ఈ రింగ్ not వేయడం చాలా ఈజీ అనమాట. ఇలాగే రౌండ్ అనేది పూర్తిగా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళారనుకోండి పర్ఫెక్ట్గా మీకు ఈజీగా ఈ వర్క్ అంతా అయిపోతుంది చివరి దాకా. చూడండి, ఇలా అనేది సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవడం, రౌండ్ అనేది ముందు ఒక రౌండ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ అనేది ఇంకో తర్వాత నెక్స్ట్ రౌండ్ లోపల అనేది వేయాలన్నమాట. తర్వాత మిగిలితే ఏదైనా ఇంకో రౌండ్ అయినా వేసుకోవచ్చు. అలా అనేది మీరు కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ సైజ్ అనేది ఇక్కడ చూసుకుని నీట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకోండి. చూడండి, రౌండ్ అయిపోయింది. నెక్స్ట్ రౌండ్ అనేది కుట్టాలన్నమాట. నెక్స్ట్ రౌండ్ అనేది కుట్టేటప్పుడు సేమ్ అనేది అలాగే ఆ ప్రాసెసే ఫాలో అవ్వాలి. ఏంటంటే రౌండ్ అది ఒక రౌండ్ అయిపోయింది చూసారా, రౌండ్ అనేది రింగ్ not వేసాను. ఇంకో రౌండ్ కూడా వేయాలి లోపల అనేది. ఇలా 1 2 ఇలా తిప్పి కరెక్ట్గా ఆ సూది అనేది ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చి ఆ మళ్ళీ రింగ్ not అనేది రౌండ్గా లోపల పక్క కూడా ఆ రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే వర్క్ అంతా నేను చూపిస్తాను, చివరిదాకా వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈజీ అనమాట ఈ వర్క్ అంతా. మీరు ఒకసారి గ్రిప్లో తెచ్చుకున్నారంటే ఈ వర్క్ పెద్ద సమస్య కాదు, మీరు చేసేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి, ఈ రింగ్ not flower అనేది మీరు గ్రిప్లో తెచ్చుకుంటారు. ఇంకా ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ముత్యం అనేది మధ్యలో రౌండ్ అనేది అయిపోయిన తర్వాత కాటన్ దారంతో కరెక్ట్గా ఈ సెంటర్లో అనేది ఒక పూస అనేది కుట్టేయడం అనమాట. ముడి అనేది వేసేయండి. వేసేయంగానే నెక్స్ట్ వర్క్ అనేది ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట పూర్తిగా, చూశారు కదా. ఇప్పుడు చూడండి, ఈజీ అనమాట ఈ వర్క్ అంతా. కాటన్ దారం ఇలా తీసుకుని కరెక్ట్గా జర్దోసి లోడింగ్ అనమాట, ఇది ఆకులు లోడింగ్. ఇలా జర్దోసి అడ్డంగా వేసి కిందకు వచ్చేసి మళ్ళీ దాని పక్కన నుంచి ఇలా వెళ్ళి ఆ క్రాస్ అనేది అటువైపు వెళ్ళి కరెక్ట్గా ఒక ముక్క అనేది ఇలా వదిలేసి ఇటు 2 కుట్లు వేసి మళ్ళీ అటువైపు అవతల పక్క మళ్ళీ 2 కుట్లు వేసి ఇంకో జర్దోసి ముక్క అనేది ఇలా వదిలి కరెక్ట్గా మళ్ళీ ఈ పక్క అనేది 1 2 కుట్లు వేసి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ 1 2 కుట్లు వేసి మళ్ళీ జర్దోసి చిన్న ముక్క అనేది వదిలేసి మళ్ళీ వెనకాల వచ్చి మళ్ళీ లాస్ట్ ముక్క అనేది వేసేయాలి. ఇలా అనేది వేసేసినప్పుడు ఈ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీన్ని అవుట్లైన్ వేసేయవచ్చు. కాదు అనుకుంటే మీకు ఇంకా గ్యాప్ అనేది అనిపిస్తే ఇంకోటి వేసేయండి. ఇలా అనేది వేసేయండి. వేసేసి ఇక్కడ కింద ముడి అనేది చివర్లో వేసేయండి. సేమ్ సిచ్యువేషన్ ఆ పక్క కూడా అలాగే వేయాలి.
ఇటువైపు కూడా చూడండి, చిన్న ముక్క తీసుకుని సాగ తీస్తున్నా, చూసారా, సాగ తీస్తున్నా ఆ జర్దోసిని. అలా సాగ తీసుకోవచ్చు కావాలనుకుంటే ఆ జర్దోసిని. అలా కూడా కవర్ చేసుకుంటారు సీనియర్ వర్కర్స్. ఏంటి ఈ ముక్క తక్కువ అయిపోయినప్పుడుగా అలా కూడా సాగ తీసుకుని చక్కగా దాని మీద నుంచి ఇలా ఇటు రెండు కుట్లు, మళ్ళీ అటు పక్క వెళ్ళిపోయి మళ్ళీ ఇటు రెండు కుట్లు అనేది వేసి మళ్ళీ లోపల పక్క రెండు కుట్లు, ఇలా జర్దోసి ముక్కలు అనేవి ఒకేసారి తీసుకుని ఇలా వదులుతూ లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇటువైపు అనేది కూడా ఇలా వేసి కరెక్ట్గా ఇటు రెండు కుట్లు వేసి మళ్ళీ ఇటువైపు రెండు కుట్లు వేసి ఇలా కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా కంప్లీట్ చేసుకుని ముడి వేసేయండి. చూడండి, ఇలా అనేది మీరు సిల్క్ థ్రెడ్తో లోడింగ్ అనేది చేసుకోవాలి. లోడింగ్ అంటే ఎట్లా అంటే ఇటు వచ్చేసి ఇటు రెండు కుట్లు వేయాలి, మళ్ళీ ఈ పక్క రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది ఇలా అటు ఇటు రెండు రెండు కుట్లు చప్పున ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, ఈ ఆకంతా అంతే అన్నమాట. ఇలాగే ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది. పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ముడి అనేది వేసేయండి, ఇక్కడ చాలు, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, దీనికి అవుట్లైన్స్ అయిపోగానే ఇక వర్క్ అంతా లాస్ట్లో కట్ వర్క్లోకి మిగిలిపోతుంది. ఆ కట్ వర్క్ ఏంటో ఎలా అనేది పూర్తిగా చూద్దాం, ఒకసారి చూడండి. చూడండి, ఇలా అనేది ముందు అవుట్లైన్స్ అనేవి ప్రతి దానికి కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. ఇలా అనేది మీరు కట్ వర్క్ అనేది చేసేటప్పుడు ఆ షేప్ ఏదైతే ఉందో చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏ షేప్ అయితే ఉందో ఆ షేపే రావాలన్నమాట. ఇక్కడ చూడండి ఎలా వచ్చింది చూసారా షేప్ అంతా. ఈ కట్ వర్క్ చేసే షేప్ అనేది ఎలా ఉందో అలా అనేది ఫాలో అవ్వాలన్నమాట. అది ఫాలో అవుతూనే ఆ కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇలా అనేది కరెక్ట్గా ఆ ఎలా ఉందో ఆ కట్ వర్క్ అనేది ఆ షేప్లోనే కరెక్ట్గా ఆ టైప్లోనే వస్తుంది. వచ్చేసిన తర్వాత ఇప్పుడు కట్ వర్క్ అనేది వేయాలి. చూడండి, కట్ వర్క్ అంటే ఏంటంటే మీకు తెలుసు కదా, ఇటువైపు ఒక కుట్టు, అటువైపు, ఇటువైపు అటువైపు, ఇలా కాటా కుట్టు అంటారు. జస్ట్ ఇది చైన్ స్టిచ్ లేకపోతే చైన్ స్టిచ్ మీద అటు ఒక కుట్టు, ఇటు ఒక కుట్టు, అటు ఒకటి ఇటు ఒకటి అలా వేసుకుంటూ వెళ్తే దీన్ని కట్ వర్క్ అంటారు అనమాట. అర్థమైంది కదా. ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వగానే చూడండి, కట్ వర్క్ని ఆనిచ్చి మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టండి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఎలా అవుతుందో చూడండి. ఈ కట్ వర్క్కి లోపల పక్క అనేది కుట్టాలన్నమాట. ఈ లోపల పక్క అనేది ఈ అవుట్లైన్ కుట్టంగానే మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. పూర్తిగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అనేది ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఒకసారి. చూసారు కదా వర్క్ అంతా ఎలా ఉందో కంప్లీట్గా ఇలా అనేది అయిపోతుంది అనమాట. చక్క కంప్లీట్ చేసేయండి స్టెప్ బై స్టెప్. వర్క్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మీరు ఈ వర్క్ అంతా వన్ బై వన్ అనేది నేను ఫస్ట్ నుంచి చూపించినట్లుగా లోంగా నాట్స్ అన్నీ వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.